బ్రేకప్ జరిగే అవకాశం ఉన్నది. బ్రేకప్ జరిగే అవకాశం ఉన్న వ్యక్తికి మీరు బ్రేకప్ జరగకుండా చేసే అవకాశం ఉంటుందా?
వాళ్ళ జాతకాల్లో యోగం అంటే వాళ్ళిద్దరు కలవాలని దైవానుగ్రహం, లగ్న బలం, నక్షత్ర యోగం అనేది ఉంటే మేము చేయడానికి ఆస్కారం ఉంటుంది. మేము ఏం చేస్తాం?
అంటే మీరే జరగదు అని చెప్తారు, మీరే జరిగే అవకాశం ఉంది అని చెప్తారు.
ఆల్రెడీ చెప్తాను, నేను చెప్తాను. ఆల్రెడీ వాళ్ళు కలిసే అవకాశం ఉంటే మేమేం చేస్తామో తెలుసా? మనోధైర్యం కలగడానికి వాళ్ళిద్దరికీ ఎవరు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మీరిద్దరు వివాహం చేసుకుంటారని ఒక ఫలానా ఈ పూజ ఫలానా టెంపుల్కి విజిట్ అవ్వండి అని చెప్తాం. వాళ్ళకి ఆ జాతకంలో ఆ యోగం ఉంటే మాకు తెలుస్తుంది కదా, లేదు ఇది అని చెప్తాం. చెప్తే ఎంతమంది వింటున్నారు? చెప్తే ఎంతమంది వింటున్నారండి? కాదు కాదు నేను వారినే వివాహం చేసుకోవాలి, దానికి ఏదైనా రెమెడీ ఉందా? కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇద్దరు కలవడానికి సంకల్ప బలం, లగ్న బలం ఉంటే అవుతుంది, అవుతుంది.
అవుతుందంటారు. శర్మ గారు, మొత్తం నేను లాస్ట్ టైం ఇంటర్వ్యూలో అడిగా, ఇప్పుడు కూడా అడుగుతున్నా, ఆ ఇంటర్వ్యూకు ఈ ఇంటర్వ్యూకి గ్యాప్లో మీరు ఎంతమందిని మోసం చేశారు?
మోసం అనేది వాడకండి క్రాంతి, ఎందుకంటే మోసము
సరే, నేను మోసం చేసిరు అనగానే మీ వల్ల ఎంతమంది మోసపోయారు?
అది కూడా కరెక్ట్ కాదు. మోసపోవడం అని అసలు ఆ మోసము అన్న ఆ మాటే రాకూడదు.
సరే, మీ వల్ల ఎంతమంది లాభపడ్డారు చెప్పగలుగుతారా? ఇట్లా నన్ను మీరెంత లాభపడ్డారో చెప్పండి పోనీ.
లాభపడ్డరు అదే చెప్తాను నేను. నేను లాభపడడం కానీ వాళ్ళు లాభపడడం కానీ, దీనికి ఇప్పుడు మీరు గతంలో చేసిన ఇంటర్వ్యూకి ఈ ఇంటర్వ్యూకి ఇందులో మేము చేసేది ఏంటి, అసలు ఏం మారింది? నా రెగ్యులర్ లైఫ్ ఎలా ఉందో అలాగే ఉంది, అలాగే ఉంది. ఇప్పుడు ఫలానా ఈ ఇంటర్వ్యూకి వస్తున్నాను, నా అకౌంట్స్ నా లెక్కలన్నీ తీసుకొని రావాలని నేను అలా ఏం రాలేదే.
అవును,
నేనేం చేస్తున్నా, నేను ఇగో జాతకం రాస్తున్నాను, ఇగో ఈ 1000 రూపాయలు తీసుకొని జాతకం రాస్తున్నాను, లేదా ఇగో మీ స్టూడియో చూసి కూడా కాల్స్ చేశారు, వాళ్ళకు ఉచితంగా చెప్పా, 350 రూపాయలు అడిగాము, అది కూడా కుదరదంటే అయ్యా ఇగో ఈ టైం వరకు వెయిట్ చేయండి చెప్తామని చెప్పాము. ఇంకేం కావాలి, ఇంకేలా ఇంకా ఇంకా ఎంత?
1000 2000కే మీరు జాతకాలు చెప్తుర్రా?
1000 రూపాయలే, 1000 రూపాయలే ఫస్ట్ నుంచి
1000 రూపాయలే, 1000 రూపాయలకే గంత తక్కువ తీసుకొని మీరు ఎట్లా బతుకుతున్నారండి?
చాలు, నాకు బతకడానికి చాలు.
ఎట్లా కారు డ్రైవరు, కథ, వ్యవహారం ఇదంతా నడుస్తుందా?
కారు డ్రైవర్కి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఉండాల్సిన అవసరం లేదు. బ్యాంక్ ఈఎంఐ ఉండి ఒక 15,000 డ్రైవర్ జీతం ఉంటే చాలు, చాలు 100%.
చాలు. ఈ లాజిక్ తెలియక చాలామంది ఎక్కువ డబ్బులు కూడబెట్టుకుంటారు పాపం.
అలా ఏం లేదు, తెలియకేం కాదు, మీరు ఆ వర్డ్ యూజ్ చేయొద్దు, ఎందుకంటే అందరికీ అన్నీ తెలుసు, వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటున్నారు అంతే.
ఓకే, లక్ష్మీకాంత శర్మ ఇప్పటి వరకు జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని ఎంత సంపాదించి?
జ్యోతిష్యాన్ని అడ్డు పెట్టుకొని ఏం సంపాదించలేదే, ఏమీ లేదు.
సరే, వెనక పెట్టుకోను.
సంపాదనతో జ్యోతిష్యం పైన, జ్యోతిష్యంతోనే సంపాదించాలనే సంకల్పం లేదు, అది గుర్తుపెట్టుకోండి.
అండ్ మీరు అన్నట్టు ఎంత సంపాదించుండు అన్నది అసలు ఈ ఇంటర్వ్యూకి దానికి సంబంధం లేదు. మీరు ఇంటర్వ్యూకి ఎందుకు పిలిచారు? లక్ష్మీకాంత్ శర్మ ఆస్తులు ఎన్ని అనడానికా? అసలు దానికి దీనికి అవును, దేనికి మీరెవరు?
నాకు డౌట్ ఉన్నది, చెప్పండి.
క్రాంతి గారికి జాతకం అడగండి, నా సబ్జెక్ట్ అడగండి, అంతే. అంతేగాని
అంటే నేను డిక్టేషన్స్ పెట్టుకొని ఇదే అడగాల అదే అడగాల అని చెప్పేసి అడగనట్లా.
అవును ఏదైనా అవును కరెక్టే, కానీ మీ అసందర్భమైనటువంటిది లక్ష్మీకాంత్ శర్మకి ఎన్ని లోన్లు ఉన్నాయి, లోన్కి ఈఎంఐ ఎంత, అదే మరి ఆస్తులంటే లోన్లతో కంబైండ్ ఉన్నదే ఆస్తులు.
లోన్లు ఏం అడగట్లే నేను, లోన్లు ఏం అడగట్లే,
ఇవాళ ఎవరైనా సరే ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే లోన్లు ఉంటాయి, కంబైండ్గా ఉంటాయి కన్ఫామ్గా.
అంతే. సరే, లక్ష్మీకాంత శర్మకు ఎన్ని కార్లు ఉన్నాయి చెప్పగలుగుతారా? అదని 2 కార్లు ఉన్నాయి.
2 కార్లు ఉన్నాయి. అవును,
మంచి మంచి బడ్జెట్ ఉన్న కార్లేనా అవి కూడా?
2013ది ఒకటి పాతది సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా, ఇంకోటి 2010ది అది కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకున్నా. ఇక అది బడ్జెటా కాదా, మార్కెట్ వాల్యూ ఎంత అన్నది మీకు అవగాహన ఉంటే దాన్ని వేయండి, అంతే కదా.
మేము అంచనా వేసి చెప్పాలంటారు. ఓకే, కానీ లక్ష్మీకాంత శర్మ బాగానే దండుకున్నాడు. ఎట్లా అంటే ఒక వ్యక్తి బ్లాక్మెయిల్ చేసే స్థాయికి లక్ష్మీకాంత శర్మ ఎదిగిండు.
ఒక క్రాంతి ఒకటి చెప్పనా, వీటి వల్ల నువ్వు నన్ను బాధ పెట్టడం తప్ప. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలు చూసిన వాళ్ళు నాకున్న తిండి అంటే ఉపాధి కూడా పోతుంది, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇవాళ ఒక దారుణం వల్ల, ఒక ఇంటర్వ్యూ వల్ల, మీరన్న ఒక వ్యక్తి బ్లాక్మెయిల్ చేయడం వల్ల, ఆ చెడు ప్రచారం వల్ల మంచి మంచి వాళ్ళు అఫీషియల్స్ కూడా ఇవాళ కొంతమంది నమ్మట్లేదు నన్ను. గతంలో నా గైడెన్స్ తీసుకున్న వాళ్ళు ఇవాళ నేను ఫోన్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేయట్లేదు. ఎందుకు అంటే వాళ్ళు ఒక సందిగ్ధంలో ఉన్నారు, దొంగ మంచోడా అది నిర్ధారణ అయినప్పుడు చూద్దాంలే. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తారు, అయిపోతుంది. మీరు పలానా లక్ష్మీకాంత శర్మ ఎంత దండుకున్నాడు, బ్లాక్మెయిల్ చేసే స్థాయికి పోయిండు అంటే లక్ష్మీకాంత శర్మ ఇవన్నీ కూడా అంటారు, ఇంటర్వ్యూ జరుగుతుంది, అయిపోతుంది, ఒక కంక్లూజన్ వస్తుంది. కానీ పబ్లిక్లో ఏం క్వశ్చన్ మార్క్ పడిపోతుంది తెలుసా? అమ్మో నిజమేనేమో, మనకెందుకు వచ్చింది ఈ గొడవలు, పంచాయతీలు ఉన్న వ్యక్తి దగ్గర పోవుడు ఎందుకు, ఉన్న 4 నేను సంపాదించేదే ఒక 4,000 10,000 అది కూడా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు దానివల్ల నీకు కానీ ఎవరికి కానీ ఏ ఉపయోగం? నేను ధర్మసాక్షిగా చెప్తున్నాను, నేను సంపాదించిన దాంట్లో 70%, 60% నుంచి 70% వరకు దాన ధర్మాలు చేశాను. నేను సంపాదించింది కోట్ల రూపాయలు కాదు. నేను జాతక పరంగా నేను ఇచ్చిన ప్రిడిక్షన్ తప్పకుండా సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనశ్శాంతిని పొందారు, ఎంతో మంచి జరిగిన వాళ్ళు ఉన్నారు. దయచేసి జ్యోతిష్యం దోచుకోవడం, జ్యోతిష్యం దోచుకోవడము అన్న ప్రశ్న అయితే నేను ఇక అలసిపోయా, దాని మీద సమాధానం చెప్పలేను క్రాంతి. ఎందుకంటే ఇది ఏమీ తేలదు, రాదు, కాదు. మీకు ఏమైనా డౌట్లు ఉంటే తీసుకురండి, ఒకళ్ళని తీసుకొచ్చి అకౌంట్స్ బుక్స్ అన్నీ చూడండి, ఎంత దోచుకున్నాడో నిర్ధారణ చేసి అన్నీ పోస్ట్ చేయండి.
ఓకే, కానీ నేను నా ప్రశ్న ఏంటంటే, తీన్మార్ మల్లన్న మీ ఆయన ఎందుకు అటాక్ చేసిండు?
అంతేగాని దీనివల్ల నా టైం
మెయిన్ రీజన్ ఏంది?
దానికి ఒక కారణం అని నాకెలా తెలుస్తుంది?
జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు.
లక్ష్మీకాంత శర్మని ఎందుకు టార్గెట్ చేసిండు తీన్మార్ మల్లన్న?
అదే నేను అంటున్నాను, దానికి ప్రధాన కారణం ఇదే అని నేను ఎలా చెప్పగలను? ఎందుకంటే నీ మనసులో నువ్వు ఏం ప్రశ్న వేస్తావో నేను ఎలా చెప్పాలి? ఆ ప్రశ్న బయటకు వస్తే దానికి సమాధానం ఇస్తాను కదా నేను. ఇప్పుడు వాంటెడ్గా నన్నే ఎందుకు టార్గెట్ చేశాడు అనడానికి నేను ఎలా దానికి ఏముంటుంది ఆన్సర్? ఎవరైనా చెప్పారా, లేదంటే ఎక్కడైనా చూశాడో, లేదంటే నిజంగానే ఎవరైనా వాంటెడ్గా చేయించారో అన్నది అది ప్రభుత్వం తెలుస్తుంది, అంతే తప్ప వాంటెడ్గా. ఇంకోటి తీన్మార్ మల్లన్న గారి ఇష్యూ అయిపోయింది క్రాంతి. నేను క్లియర్గా మీడియా వాళ్ళకి ఏం చెప్పానో తెలుసా?
ఓకే,
లాస్ట్ అండ్ ఫైనల్, ఇగో పలానా ఇంటర్వ్యూలో నేను ఇచ్చా, దాని గురించి ఏదైనా డౌట్స్ ఉంటే చూసుకోండి అని చెప్పా. ఇక మనం దాన్నే పదే పదే, ఎందుకంటే నేను ఒకరిని చెడు చేయడానికి ఒకరిని సాధించడానికి లేను, నాకంత టైం లేదు. ఇవాళ నేను చెప్పిన ప్రిడిక్షన్స్ చాలా సక్సెస్ అవుతున్నాయి, వాళ్ళందరూ నా కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళకి నేను జాతకాలు చెప్పాలి, నా వర్క్ అది, నేను అందులో చాలా బిజీగా ఉన్నా. ఆ మల్లన్న గారి ఇష్యూ అయితే ఆల్రెడీ ప్రీవియస్ ఇంటర్వ్యూలో ఉంది, మీరు దాంట్లో క్లియర్గా మళ్ళీ ఒకసారి చూసుకోగలరు దయచేసి.
నేనే మళ్ళీ చూడమంటారు.
అంతే కదా.
లాస్ట్ టైం ఏమో లక్ష్మీకాంత శర్మ గారు టోటల్ గ్రీన్లో వచ్చారు.
ఓకే,
ఇవాళ కొంచెం కాషాయము, కొంచెం బ్లాక్ ఒక దండ వేసుకొని ఒకటి గ్రీన్ షాలా కట్టుకొని వచ్చారు కదా.
అవును.
ఏంది ఇవాళ ఏం జరగబోతుంది?
అంటే అట్లా ఇప్పుడు నువ్వు లాస్ట్ టైం ఒక డ్రెస్ వేసుకున్నావు, లాస్ట్ టైం ఒక వాచ్ పెట్టుకున్నావు, లాస్ట్ టైం నన్ను గొడవకు పిలిచావు, ఇవాళ గొడవలో సగానికి పిలిచావు, ఇలా ఏమి ఉండవు. డ్రెస్తో టైం వేస్ట్ చేయొద్దు, ఏమీ ఉండవు. నేను వర్క్ బిజీలో ఇప్పుడు నేనేంటి పొద్దున్నే ఒక ఆశీర్వచనం చేశాను ఒక అబ్బాయికి, నేను చేసిన పూజల వల్ల వీసా వచ్చింది. 3 టైమ్స్ రిజెక్ట్ అయిన వీసా ఆయనకు వచ్చింది.
ఇవే నాకు నచ్చాయి అసలు. నిజంగా మీరు పూజలు చేస్తే వీసాలు వచ్చాడు ఏంటంటే అక్కడ అప్రూవల్ చేస్తే కదా వీసాలు వచ్చేది.
అవును, ఆయనకు ముందే ఆయన 3 టైమ్స్ ఆయన క్యాన్సిల్ అయింది చూడండి. ఆ 3 టైమ్స్లో ఒకసారి రావచ్చుగా. 3 టైమ్స్ రిజెక్ట్ అయ్యాక నన్ను కలిసిన తర్వాత నేను పూజ చేసిన తర్వాత ఆ టైంకి ఎందుకు వచ్చింది?
ఈసారి కూడా వచ్చేది, కాకపోతే మధ్యలో మీరు పూజ చేసారు అంతే.
అంతే అనుకో, అంతే అనుకో. ఈ టైం ఈసారి కూడా వచ్చేది, దానికి ముందు నేను పూజ చేశా, దానివల్లే వచ్చిందని ఆయన అనుకుంటున్నా, నేను అనుకుంటున్నా. మధ్యలో నీకేంటి బాధ? మధ్యలో నీకేంటి బాధ? అక్కడికి వెళ్ళా, పూజ చేసా, అదే డ్రెస్తో ఇక్కడికి వచ్చా, అందుకే ఈ డ్రెస్ వేసుకున్నా. లేకపోతే క్రాంతి ఇంటర్వ్యూకి డైరెక్ట్ ఇంటి నుంచి వస్తే నేను తయారయ్యి రకరకాలుగా ఎప్పుడైనా పూజకు వెళ్తే నేను ఇదివరకు కూడా చెప్పాను, నాకు దత్తాత్రేయ స్వామి ఉపాసన ఉంది, ఆ మంత్రాన్ని ఉపాసన చేస్తాను, దానికి ఈ డ్రెస్ కోడ్ యూజ్ చేస్తాను. పూజకి వెళ్ళా, వాళ్ళు ఈ 29th ఆయన వెళ్తున్నాడు కాబట్టి ఆశీర్వచనం చేయండి అంటే వెళ్ళాను, ఆశీర్వచనం చేసి డైరెక్ట్ స్టూడియోకి వచ్చా.
lakshmi kanth sharma గారు, మీరు చెప్పండి, నిజంగా దేవుడున్నాడా లేడా?
దేవుడు ఉన్నాడు, అక్షరాల ఉన్నాడు, నాకున్నాడు భగవంతుడు.
ఉన్నాడా? ఉన్నాడు. సరే, నేను క్వశ్చన్స్ అడుగుతా ఉంటా, మీరు ఆన్సర్లు చెప్తా ఉండి. జన్మ, పునర్జన్మలు, వచ్చే జన్మలు, పోయిన జన్మలు ఉన్నాయా?
ఉన్నాయి, ఉన్నది, ఉన్నారు.
ధర్మం అనేది ఉన్నదా? రాక్షసుడు అనేటోళ్ళు ఉన్నారా? దయ్యాలు ఉన్నాయా?
దయ్యాలు ఉన్నాయా లేదా అన్న ప్రశ్నకు నేను సమాధానం ఇవ్వను.
ఉన్నాయా లేవా చెప్పండి.
దయ్యాలు ఉన్నాయా లేదా అన్నది నా క్లారిటీ లేనప్పుడు నేను సమాధానం ఇవ్వను.
అంతే కదా. నీకు ఇప్పుడు నువ్వు అడిగినవన్నీ నాకు క్లారిటీ ఉన్నాయి చెప్పా, అంతే. నేను సమాధానం అక్షరాలా జరిగింది.
రామాయణం జరిగిందా? భగవద్గీత నిజమా? ఖురాన్ నిజమా?
నేను బ్రతికున్నా అన్నది నిజమైతే అది నిజమే, అంతే, 100% అది.
ఓకే, రాముడు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా?
నాకు రాముడు దేవుడు, నాకు రాముడు దేవుడు అంతే. ఇక దాంట్లోనే ఉంది సమాధానం.
ఓకే, ఇవన్నీ విషయాలను ఆధారం చేసుకుంటే ఒకవేళ దేవుడు ఉండి ఉంటే lakshmi kanth sharma చాలా మంచి వ్యక్తి వాస్తవానికి.
ఓకే,
lakshmi kanth sharma ఎవరికి ఏ పాపం చేయలే. lakshmi kanth sharma తన వర్క్ తాను చేసుకుంటూ పోయిండు. తీన్మార్ మల్లన్న ఎందుకు లక్ష్మీకాంత శర్మను బ్లేమ్ చేసిండు? దేవుడు అనే ఆయన ఉంటే లక్ష్మీకాంత శర్మను కాపాడాలి కదా.
దేవుడు అనేట ఆయన ఉన్నాడు కాబట్టే, ఎస్ అదే చెప్తాను, దేవుడు అనేట ఆయన ఉన్నాడు కాబట్టే ఆ ఇష్యూ తర్వాత నాకు చాలా మంచి జరిగింది. ఆ ఇష్యూ తర్వాత నేను చాలా బాగున్నా. ఆ ఇష్యూ తర్వాత నన్ను నమ్మే వాళ్ళు ఇంకా పెరిగారు. ఆ ఆ రోజు ఆ 10 రోజులు ఆ నెల రోజులు వాంటెడ్గా టీవీలో ఏదో వచ్చింది తప్ప తర్వాత భయంకరంగా ఫోన్స్ పెరిగాయి, అపాయింట్మెంట్స్ పెరిగాయి. ఆ ఇష్యూ వల్ల ఇంకా ఫేమస్ అయ్యా. ఆ ఇష్యూ వల్లనే నేను ఇప్పుడు ఇంకా దాన్ని ఏమంటారు, ఏ విధంగా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదని భగవంతుడు ఉన్నాడు. నాకు ఆ విషయంలో ఆ రూపేణ మంచి చేశాడు. ఎస్ అవును, నేనేం ఒక్క క్షణం బాధపడలే. ఆ మాటల వల్ల మానసికంగా బాధపడ్డాను తప్ప నాకు ఎటువంటి నష్టము జరగలేదు. భగవంతుడు నాకున్నాడు, నాకు మంచి చేశాడు.
ఓకే, తర్వాత క్వశ్చన్ ఏంటంటే జన్మలు ఉన్నాయా, పునర్జన్మలు ఉన్నాయా అని అన్నది.
అవును,
పునర్జన్మలు జన్మలు ఉండుంటే మీరు చెప్పండి, నా జాతకం ప్రకారం నేను లాస్ట్ జన్మలో అంటే పోయిన జన్మలో వ్యక్తిగా పుట్టినా, వ్యవస్థగా ఉన్నానా, లేకపోతే కుక్క లెక్కున్నానా, పంది లెక్కున్నానా, లేకపోతే సింహం లెక్కున్నానా, ఎట్లున్నా?
నేను లాస్ట్ జాతకంలో కూడా చెప్పా. మీరు ఋషుల్ని అడిగే ప్రశ్న ఇప్పుడు తప్పనిసరిగా ఒక జ్యోతిష్యంలో ప్రావీణ్యత, ఇప్పుడు సబ్జెక్ట్ మనకేం కావాలి అది. ఇప్పుడు గత జన్మలో మీరు రాజా రారాజా లేదంటే ఏ పేరుతో ఏ ఇంట్లో పుట్టారన్నది.